ఈరోజు మనము డిమాండ్ రేఖ ఎందుకు ఎడమ నుంచి కుడికి క్రిందికి వాలి ఉంది, దానికి గల కారణాలు ఏంటి తెలుసుకుంటాం. డిమాండ్ రేఖ రుణాత్మక వాలు గల కారణాలు ఏంటి అనేది తెలుసుకుంటాం. డిమాండ్ సూత్రం ప్రకారం ఇతర పరిస్థితులు మారకుండా స్థిరంగా ఉండి ఒక వస్తువు యొక్క ధర పెరిగితే డిమాండ్ తగ్గద్ది, ఒక వస్తువు ధర తగ్గితే డిమాండ్ పెరగద్ది. ఇతర పరిస్థితులు అంటే ఆదాయ వినియోగదారుని యొక్క ఆదాయంలో మార్పు ఉండకూడదు, వినియోగదారుని అభిరుచులు అలవాట్లో మార్పు ఉండకూడదు, ప్రత్యామ్నాయ పూరక వస్తువుల ధరల్లో మార్పు ఉండకూడదు. ఈ యొక్క ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి క్రిందికి వాలి ఉంటుంది. ఈ యొక్క రేఖ వాలుని రుణాత్మక వాలు అంటారు. ఈ యొక్క డిమాండ్ రేఖ ఎందుకు ఎడమ నుంచి కుడి క్రిందికి వాలి ఉందని కొన్ని కారణాలు ఉన్నాయి. పాత వినియోగదారులు, కొత్త వినియోగదారులు, ఆదాయ ప్రభావము, ప్రత్యామ్నాయ ప్రభావము, వస్తువులకు అనేక ప్రయోజనాలు ఉండడం, క్షీణోపాంత ప్రయోజన సూత్రము. ఈ కారణాల వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి క్రిందికి వాలి ఉంటుంది. ఫస్ట్ పాత వినియోగదారులు. పాత వినియోగదారులు అంటే ప్రస్తుతం వస్తువులను కొనుక్కునే వినియోగదారులు, రెగ్యులర్గా వస్తువులను కొనే వినియోగదారులని పాత వినియోగదారులు అంటారు. ఒక వస్తువు యొక్క ధర తగ్గినప్పుడు ఫస్ట్ పాత వినియోగదారులు తెలుస్తుంది, వాళ్ళు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఒక వస్తువు యొక్క ధర తగ్గినప్పుడు వినియోగదారుల యొక్క వాస్తవిక ఆదాయంలో మిగిలి ఏర్పడుద్ది కాబట్టి ఆ మిగిలిన ఆదాయంతో ఎక్కువగా కొనుగోలు చేస్తాడు. వస్తువుకి డిమాండ్ పెరుగుతుంది. అంటే ఉదాహరణకి సర్ఫ్ ఎక్సెల్ లీటర్ వచ్చేసి నీకు టూ హండ్రెడ్ రూపీస్ ఉండేది హండ్రెడ్ రూపీస్కి తగ్గింది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది కాబట్టి ఒక లీటర్ కొనుక్కునేవారు రెండు లీటర్లు కొనుక్కుంటారు. డిమాండ్ అనేది పెరుగుద్ది. ఎవరికి తెలిసింది? ఫస్ట్ పాత వినియోగదారులకు తెలిసింది. వాళ్ళు ఫస్ట్ కొనేస్తారు, ఎక్కువ కొంటారు, డిమాండ్ పెరుగుతుంది. ఇంతకుముందు టీవీలు, అడ్వర్టైజ్మెంట్లు అవన్నీ లేవు. ఫస్ట్ ఎవరైతే ఆ వాడుతూ ఉంటారో ఆ వస్తువుని అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఫస్ట్.
నెక్స్ట్ ఆశీర్వాద్ ఆటా ఉంది, డెబ్బై రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇచ్చారు. అప్పుడు అడ్వర్టైజ్మెంట్లు అంతా లేవు ఆ టైంలో. అప్పుడేంటి, ఒక ప్యాకెట్ కొంటే ఒక ప్యాకెట్ ఫ్రీ. అప్పుడేమవుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గినట్టు. అప్పుడు రెండు ప్యాకెట్లు కొనుక్కుంటారు. వాళ్ళ యొక్క అంటే నిజ ఆదాయం అనేది మిగిలింది కాబట్టి వాస్తవిక ఆదాయం డబ్బులు మిగిలినాయి కాబట్టి ధర తగ్గినప్పుడు ఆ మిగిలిన డబ్బులు ఎక్స్ట్రా కొంటారు. అలా ప్రతి ఒక్కరూ కొన్నారనుకో వస్తువుకి డిమాండ్ పెరగద్ది. ధర తగ్గింది, వస్తువుకి డిమాండ్ పెరిగింది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది, అంటే రుణాత్మక వాలుని కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్రొత్త వినియోగదారులు. క్రొత్త వినియోగదారులు అంటే ఇంతకుముందు వస్తువులకు వస్తువుల యొక్క ధర ఎక్కువగా ఉన్నప్పుడు కొనలేని వాళ్ళు. ఎప్పుడైతే వస్తువు యొక్క ధర తగ్గిందో ఇంతకుముందు కొనలేరు కాబట్టి అట్రాక్ట్ అవుతారు, వాళ్ళు ఆకర్షించబడతారు. అప్పుడు వాళ్ళు కూడా ఎక్కువగా కొంటారు. ఈ పాత వినియోగదారులు వచ్చి కొత్త వినియోగదారులు చెప్తారు, ఒక ప్యాకెట్కి ఒక ఆశీర్వాద్ ఆటాకి ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్ ఫ్రీ ఇస్తున్నారని. వీళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారు. ఇంతకుముందు మనం కొనలేదు కదా, ఇప్పుడే కొంటామని చెప్పి కొంటామని కొంటారు. ధర తగ్గింది, కొత్త వినియోగదారులు కూడా ఆకర్షించబడి కొన్నారు, డిమాండ్ పెరిగింది. ధర తగ్గింది, డిమాండ్ పెరిగింది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది, అంటే రుణాత్మక వాలుని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఆదాయ ప్రభావం. ఆదాయ ప్రభావం అంటే ఒక వస్తువు యొక్క ధర తగ్గినప్పుడు వినియోగదారుని యొక్క వాస్తవిక ఆదాయంలో మిగులు ఏర్పడుద్ది. ఆ మిగులుతో ఇంతకు ముందు కన్నా కూడా ఎక్కువగా వస్తువులను కొనుగోలు చేస్తాడు. ఆదాయంలో మిగులు ఏర్పడింది, ఎక్కువగా వస్తువులను కొనుగోలు చేశాడు, డిమాండ్ పెరిగింది. కాబట్టి ఆదాయ ప్రభావం వల్ల ధర తగ్గితే ఆదాయంలో మిగులు ఏర్పడింది, దానివల్ల ఎక్కువ కొన్నాడు, డిమాండ్ పెరిగింది. ఆదాయంలో మిగులు ఏర్పడిన దానివల్ల డిమాండ్ పెరిగింది కాబట్టి దీన్ని ఆదాయ ప్రభావము అంటారు. ఉదాహరణకి ఒక యాపిల్ ధర ముప్పై రూపాయలు ఉన్నప్పుడు ఒకటి మాత్రమే కొనేవాడు. యాపిల్ ముప్పై రూపాయల నుంచి పదిహేను రూపాయలు తగ్గింది, పదిహేను రూపాయలు మిగులు ఏర్పడింది. ఆ మిగులుతో మళ్ళీ ఇంకోటి ఎక్స్ట్రా కొంటాడు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ధర తగ్గినప్పుడు ఎక్కువగా కొంటే డిమాండ్ పెరుగుతుంది. ధర తగ్గింది, ఎక్కువగా కొన్నాడు కాబట్టి డిమాండ్ కూడా పెరిగింది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది. నెక్స్ట్ ప్రత్యామ్నాయ ప్రభావం. కాఫీ టీల్ని ప్రత్యామ్నాయ వస్తువులు అంటారు. పెప్సీ థమ్సప్ని ప్రత్యామ్నాయ వస్తువులు అంటారు. ప్రత్యామ్నాయ వస్తువుల్లో ఒక వస్తువు ధర పెరిగితే రెండో వస్తువుకి డిమాండ్ పెరగద్ది. అంటే పెప్సీ యొక్క ధర పెరిగితే అందరూ థమ్స్అప్ తాగుతారు, ఏదైతే వెళ్ళి అని చెప్పి. అప్పుడు థమ్స్అప్ డిమాండ్ పెరగద్ది, పెప్సీకి డిమాండ్ తగ్గద్ది. ఇక్కడ చూడండి, పెప్సీ ప్రైస్ యాభై రూపాయలు ఉంది, థమ్స్అప్ ధర యాభై రూపాయలు ఉంది. పెప్సీ యొక్క ధర డెబ్బై రూపాయలు పెరిగింది, థమ్స్అప్ ధర మాత్రం అట్లే ఉంది, స్థిరంగా ఉంది. థమ్స్అప్తో పోలిస్తే పెప్సీ కాస్ట్ అయిపోద్ది, ఎక్కువ ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది. కాబట్టి అప్పుడు చీప్ అవుద్ది అనమాట థమ్స్అప్. అప్పుడు ఎక్కువగా థమ్స్అప్ తాగుతారు. ఇక్కడ వంద మంది పెప్సీ తాగేవాళ్ళు, థమ్స్అప్ వంద మంది తాగేవాళ్ళు. ఎప్పుడైతే థమ్స్అప్ చీప్ అయిందో ఒక యాభై మంది థమ్స్అప్ తాగుతారు. ఎక్కువ మంది థమ్స్అప్ తాగారు కాబట్టి థమ్స్అప్ డిమాండ్ పెరిగింది. కాబట్టి పెప్సీ యొక్క ప్రైస్ పెరిగింది. పెప్సీని తాగలేదు కాబట్టి పెప్సీకి డిమాండ్ తగ్గింది. అంటే ప్రత్యామ్నాయ ప్రభావం వల్ల డిమాండ్ తగ్గింది. పెప్సీ ధర పెరిగింది, పెప్సీకి డిమాండ్ తగ్గింది. ఈ రెండింటి మధ్య విలోమ సంబంధం ఉంది. అందువల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి క్రిందికి వాలి ఉన్నట్లుగా చెప్పచ్చు. వస్తువులకి అనేక ఉపయోగాలు ఉన్నాయి. కొన్ని వస్తువులకి అనేక ఉపయోగాలు ఉంటాయి. అంటే ఉదాహరణకు విద్యుత్ శక్తి, గ్యాసు. కాబట్టి విద్యుత్ శక్తి విద్యుత్ శక్తి ధర యూనిట్ పది రూపాయలు ఉన్నప్పుడు కేవలము లైట్లు వెలిగించేదానికి, ఫ్యాన్లు తిరిగేదానికి వాడతారు. అదేవిధంగా విద్యుత్ శక్తి ధర ఐదు రూపాయలు తగ్గింది, అప్పుడు చీప్ అయింది. అప్పుడేమవుతుంది, వాళ్ళు నీళ్ళు పెట్టుకునేదానికి, తర్వాత నీకు ఇతర తక్కువ ప్రయోజనాలు కూడా వాడతారు, వంటకు కూడా వాడతారు, హీటర్లు పెట్టుకొని వంటకు వాడతారు, నీళ్లు కాచుకునేదానికి వాడతారు. అప్పుడేమవుతుంది, డిమాండ్ పెరుగుతుంది. కాబట్టి విద్యుత్ శక్తి యూనిట్ యొక్క ధర తగ్గింది, ఎక్కువగా వాడారు కాబట్టి అన్ని ఉపయోగాలకు ఉపయోగించారు కాబట్టి డిమాండ్ పెరిగింది. ధర తగ్గింది, డిమాండ్ పెరిగింది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది, అంటే రుణాత్మక వాలుని కలిగి ఉంటుందని చెప్పి చెప్పచ్చు. అదేవిధంగా క్షీణోపాంత ప్రయోజన సూత్రం యొక్క ఫలితంగా కూడా డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది. క్షీణోపాంత ప్రయోజన సూత్రంలో ఉపాంత ప్రయోజనకి ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది. దీన్ని ఆధారంగా చేసుకొని నీకు డిమాండ్ రేఖ రూపొందించారు. అందుకని డిమాండ్ రేఖ కూడా ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది.
క్షీణోపాంత ప్రయోజన సూత్రం ప్రకారం ఒక వినియోగదారుడు అదనంగా వస్తువులను వినియోగించే కొద్దీ అదనపు వస్తువుల వల్ల అతనికి లభించే ప్రయోజనం తగ్గిపోద్ది. ఎప్పుడైతే అదనంగా వాడుతూ ఉంటాడో అదనపు వస్తువుల వల్ల వచ్చే ప్రయోజనం తగ్గింది కాబట్టి అదనపు వస్తువులకి తక్కువ ధర చెల్లిస్తాడు. ఎందుకంటే అదనపు వస్తువుల ప్రయోజనం తగ్గింది కాబట్టి ఆయన తక్కువ ధర చెల్లిస్తాడు. కాబట్టి ఎక్కువగా వస్తువులు వాడాడు, తక్కువగా ఆయన ఆయన తక్కువగా వచ్చి ధర చెల్లించాడు. రెండింటి మధ్య విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది, రుణాత్మక వాలిని కలిగి ఉంటుంది. అంటే అదనపు యూనిట్లకి ఆయనకి తక్కువ ధర చెల్లిస్తాడు. అదనంగా యూనిట్లు వాడాడు, వినియోగించాడు, ధర నీకు తగ్గించుకున్నాడు. ఈ రెండింటి మధ్య విలోమ సంబంధం. అందువల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది, అంటే రుణాత్మక వాలిని కలిగి ఉంటుంది.